అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫార్మ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పంతొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజన్ వచ్చిందో చూతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగోడి మీద గెలుస్తుందో చూతాను జాన్ ప్రకారంగా కూడా ఏ రంగోడి ఏ రంగుకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏ అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్స్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నేషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే ఉండండి అలాగే కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ రావచ్చు మళ్ళీ చేతుందని చెప్పి అనుకోమాకండి అది పట్టించుకోమాకండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మనకు వచ్చేసరికి ఈరోజు పూర్వభద్ర అనేది ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కోడ్ అనేది నెమలి పసింగల కోడ్ మీద బిజినెస్ చేస్తుంది కోడ్ అనేది సో ఇవన్నీ మనకైతే పూర్వభద్రలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం ఉత్తర భాద్ర అనేది నడుస్తుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది కోడి కాకి మీద బిజినెస్ వేస్తుంది పెంగళ అనేది నెమలి కాయకి మీద బిజినెస్ వేస్తుంది డాగ్ అనేది కాగి నెమల మీద విజిన్స్ వేస్తుంది సో ఇదండి నక్షత్రం పరంగా అయితే ఈరోజు ఎవరైతే దెబ్బలాడ్ అనేది వేసుకుంటారో మీరైతే టైమింగ్ చూసుకోండి ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరైతే దెబ్బలాడ్ అనేది వేసుకోండి అలాగే బ్యాక్గ్రౌండ్లో నాకు తెలిసినంత వరకు నాయకుల రావచ్చు సో అది పట్టించుకోమాకండి మళ్ళీ మళ్ళీ చూద్దాం అని చెప్పి సో కొంచెం వీడియోకి ఏంటంటే నేను బయట ఉండి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను సో అదండి మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను ఈ ఒక్క వీడియోకి సో అదండి మనకైతే ఈరోజు నక్షత్రం పరంగా అయితే గెలిచేవి ఊడేవి ఈరోజు మనకు వచ్చేసరికి అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించిన మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉండేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా కాళ్ళు పడిపోయి రెక్క జారిపోయినాయి నడుములు జారిపోయినాయి ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీరియం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వాడుతుంది మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిది ఒకదానికైనా అదే పది పెట్టుకున్న అదే సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జామండి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్బ్రాసు నలబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి పింగళ ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడిపూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు కొనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి బింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి రెండో జాన్లో మీరు చూసుకోవచ్చు రెండో జాన్లో ముసుగు వచ్చేసరికి కోడి పింగల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జామండి ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్ర బ్రాసు కాకి డాగ పర్ల ఎర్ర నెమలి ఎర్ర పసింగల్ల నెమలి ఎరుపును మించిన కాకి తొమ్మిది వన్న కాకి కాకి నెమలి నల్లకట్టు అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక తెల్ల మైల కోడి పింగల రంగు మైల కోడి మైల కోడి కాకి నల్లకట్టు రసంగి తెల్లకక్కరయి కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి మూడో జాములో మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుక్ వచ్చేసరికి మనం కనుక నెమల డ్యాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే పోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పింగల శుద్ద పింగల గౌండ్ నెమలి నెమలిక్రాయి ఎర్ర నెమలి పింగళ ఎర్రపోల ఎర్రబొట్ల కక్కరాయి ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి సొద్ద కాకి కోడి కాకి డాగా కో కాకి చూపు డాగ చింతపండు డాగా నల్లబొర రసంగి కోడి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాన్లో చూపులు ఓడిపోతాయండి అండి మనకు వచ్చేసరికి ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూపుతున్నాను గుర్తుపెట్టుకోండి ముసుక్కు వచ్చేసరికి మనం నెమల పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో అండి ఇది వచ్చేసరికి మనకి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గీరువ ఎర్రకోడి మైల అలాగే కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమల పింగల కాకి డాగ ఇవనేవి ఈ జాంలో చూపులు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి ఐదో జాములో మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కనుక కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది చూపులకు వచ్చేసరికి ఈ సారీ ఈ ఐదో జాములో చూపులు వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుగుకి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకి నెమలి సొత్త కాకి తొమ్మిది వెన్న కాకి కాకినామలి కోడి కాకిమేల నల్లకట్ట అబ్రాసు ఇవనేవి గెలుస్తాయి చూపులకి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ పింగల పండుడాగ కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ ఆరోజాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకిన కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ జాములో గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఈ జాము వచ్చేసరికి మనకి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లక్రాయి కాకి డాగా సొంత డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవన్నీ ఇవనేవి జానంలో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాను వినండి ఈ జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాకిపోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లకక్కరాయి కాకిడాగ సొద్ద డాగ ఇవనేవిజాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి ఈ జాగ్రోలో మనకు వచ్చేసరికి చూపులకు ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరిజాము జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిది ఎనిమిదో జాము ఈ జాము వచ్చేసరికి రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక బ్రాసు నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి నెమలిడాగా ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి ఈ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడిమైల కోడి కాకి కాకి పింగల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ మనకు వచ్చేసరికి చూపులు కనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆఖరి జాన్లో గెలిచేవి ఓడేవి ఎనిమిదో జాములో ఈ జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది అలా కాకుండా మనం తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చింది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఈ వీడియోలో నేను చెప్పినట్టుగానే దిక్కు చెప్పాను నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే కూడా చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి గ్రూపుల్లో కూడా షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మన కోళ్ళ మిత్రులందరి చేత మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ చేపియండి ఫ్రెండ్స్ మనం వచ్చి మరి మన ఛానల్కి